Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని గుప్త సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
గుప్త పాలనను స్థాపించిన వాడు ఎవరు? ఆన్సర్ శ్రీగుప్తుడు. ఇత్సింగ్ ప్రకారం శ్రీగుప్తుడు బౌద్ధ సన్యాసుల కొరకు మఠాన్ని ఎక్కడ ఏర్పాటు చేశాడు? ఆన్సర్ మృగశిఖా నగరము. గుప్తులు ఏ వర్ణానికి చెందినవారు? ఆన్సర్ వైశ్య. మొదటి చంద్రగుప్తుడు ఎవరి కుమారుడు? ఆన్సర్ ఘటోత్కచుడు. మొదటి చంద్రగుప్త గుప్త శకమును ఎప్పుడు ప్రారంభించాడు? ఆన్సర్ క్రీస్తు శకము 319 నుండి 320 సంవత్సరం. చంద్రగుప్త 1 పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 320 సంవత్సరం నుండి 335 సంవత్సరం వరకు. మొదటి చంద్రగుప్త వివాహం చేసుకున్న లిచ్చావి రాజకుమార్తె ఎవరు? ఆన్సర్ కుమారాదేవి. సముద్రగుప్తుని పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 335 నుండి 380 సంవత్సరం వరకు. భారతదేశ చరిత్రపై మొదటగా పుస్తకం రాసిన బ్రిటిష్ అధికారి విఏ స్మిత్ సముద్రగుప్తుడిని ఏ విధంగా అభివర్ణించాడు? ఆన్సర్ భారతదేశ నెపోలియన్. కవిరాజా అను బిరుదు గల గుప్తరాజు ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు. గుప్తరాజులలో అతి గొప్పవాడు ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు. వ్యాఘ్రహ పరాక్రమ కుండలహీన ఎవరి బిరుదులు? ఆన్సర్ సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు ఏ సంగీత వాయిద్యం వాయించడంలో విశిష్ట ప్రావీణ్యం సంపాదించాడు? ఆన్సర్ వీణ. అలహాబాదు శాసనాన్ని సంస్కృత భాష మరియు దేవనాగరి లిపిలో వేయించిన సముద్రగుప్తుని సేనాని ఎవరు? ఆన్సర్ హరిసేనుడు.
సముద్రగుప్తుని కాలంలో బంగారు నాణేలను ఏ విధంగా పిలిచేవారు? ఆన్సర్ సువర్ణాలు. సముద్రగుప్తుని కాలంలో వెండి నాణేలను ఏ విధంగా పిలిచారు? ఆన్సర్ పనారూపక. శివుని రూపంలో వీణ వాయిస్తున్నట్లుగా ఓడ రూపంలో నాణేలను ముద్రించిన గుప్తరాజు ఎవరు? ఆన్సర్ సముద్రగుప్తుడు. సముద్రగుప్తుని తర్వాత పాలకుడు ఎవరు? ఆన్సర్ రామగుప్తుడు. రామగుప్తుడిని ఓడించి అతని భార్య అయిన ధ్రువదేవిని బంధించిన ఉజ్జయిని శకరాజు ఎవరు? ఆన్సర్ మూడవ రుద్రసింహ. రుద్రసింహ త్రీని ఓడించి శకారి అని బిరుదు పొందిన రామగుప్తుని సోదరుడు ఎవరు? ఆన్సర్ రెండవ చంద్రగుప్తుడు. రెండవ చంద్రగుప్త ఏ బిరుదుతో సింహాసనాన్ని అధిష్ఠించాడు? ఆన్సర్ విక్రమాదిత్య. రెండవ చంద్రగుప్త పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము 380 నుండి 415వ సంవత్సరం వరకు. సింహ విక్రమ రాజాతి రాజా ఎవరి బిరుదులు? ఆన్సర్ రెండవ చంద్రగుప్త. నవరత్నాలు ఎవరి ఆస్థానంలో ఉండేవారు? ఆన్సర్ రెండవ చంద్రగుప్త. అభిజ్ఞాన శాకుంతలము, మాలవికాగ్ని మిత్రం, విక్రమోర్వశీయం కాళిదాసు రచించిన ప్రముఖ నాటకాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.